ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే కూడా మనకి ఒక పరిపాలనా విధానాన్ని అందరికీ కూడా ముందుగానే తెలియజేసి ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటికే తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతాన్ని ఇంచుమించుగా అమలు చేసినటువంటి ప్రభుత్వం. మరి తద్వారా మరి ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతం బీసీలకు వెన్నెముక. ఒకప్పటి ప్రభుత్వాలు మరి బీసీలను ఒక ఓట్ బ్యాంక్ రాజకీయంగా చూసిన నేపథ్యం మనందరం చూసాము. ఈరోజు బీసీలు అంటే వెనుకబడిన కులాలు కాదు, వెన్నెముక అని చెప్పి ఈరోజు సగర్వంగా ఒక గౌరవాన్ని ఆపాదించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎక్కడ చూసినా ఒక జన ప్రభంజనం వస్తూ ఉంది అంటే ఇప్పటికే సంక్షేమము అందుకున్నటువంటి ప్రతి అవ్వ తాత, ప్రతి పేద మహిళ ఒక ఆరోగ్యశ్రీ కానీ వాళ్ళ ఆరోగ్య సురక్ష కార్యక్రమం మరి స్పెషలిస్ట్ వైద్యులు కూడా ప్రజల ముంగిటికే వచ్చి అత్యుత్తమ సేవలను అందించే విధానం ఈరోజు మన రాష్ట్రం కాదు, పక్క రాష్ట్రాల నుంచి మరి క్యాబినెట్ సెక్రటరీ స్థాయి వ్యక్తులు కూడా వచ్చి మన రాష్ట్రంలో అందుతున్న పరిపాలనా విధానాన్ని ఒక పరిశీలించడానికి అన్ని రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి వస్తున్నారంటే ఇటువంటి అత్యుత్తమ పరిపాలనా విధానం పారదర్శకంగా ఎటువంటి అవినీతికి తావు లేకుండా పేద ప్రజలకి సంక్షేమాన్ని అందించే ఒక వాలంటీర్ వ్యవస్థ, ఒక సచివాలయ వ్యవస్థ ఇవాళ దేశానికి ఆదర్శంగా మరి ఈరోజు పరిపాలన సాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మరి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగనే ఎందుకు ముఖ్యమంత్రి కావాలి అంటే ఇంచుమించు ఒక రోజు మాట్లాడినా కూడా సరిపోనటువంటి సుదీర్ఘ సంక్షేమ కార్యక్రమాలు మన రాష్ట్రానికి అందించారు. మరి సాయంత్రం జరిగే బహిరంగ సభ కార్యక్రమంలో పెద్దలందరూ కూడా దాని గురించి మాట్లాడతారు. ఆ సభను కూడా సక్సెస్ చేయాలని, మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని, పరిపాలన వికేంద్రీకరణ ఉన్న ఒక మూల సూత్రంతో ఇవాళ గ్రామ స్థాయికి కూడా పరిపాలన తీసుకుని వెళ్ళి ఈరోజు మరి డిసెంబర్ ఎనిమిదవ తారీఖున మన ముఖ్యమంత్రి గారు విశాఖపట్నానికి విచ్చేస్తున్న శుభతరుణంలో ఆ సింహాచల వరాహ నృసింహస్వామి ఆశీస్సులతో మరి మన ఉత్తరాంధ్ర ప్రాంతం ఎన్నాళ్ళ నుంచో మనం కలగనున్న ఈ ప్రాంతం అంతా కూడా మరి ఒక ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా రూపుదిద్దుకున్న తరుణంలో ముఖ్యంగా బీసీలకి మరి ఉత్తరాంధ్ర అంటే బీసీలకి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాం సంక్షేమం, సంక్షేమ పాలన మన చెంతకే తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ అందరి ద్వారా కూడా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వాగతం పలకడానికి ఉత్తరాంధ్ర ఎదురు చూస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.